తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
తిరుపతిలో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. డిఆర్ మహల్ వద్ద గాంధీపురంలో ఉన్నటువంటి ఓ శివాలయంలో శివుడు కళ్ళు తెరిచారంటూ పెద్ద ఎత్తున భక్తులంతా కూడా ఇక్కడికి చూస్తున్నాం. మునిరత్నం అనేటువంటి వ్యక్తి ఈ విగ్రహాన్ని స్థాపించారు. అయితే ఒక్కసారిగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకి ఒక రకమైనటువంటి రూపం అనేది కనిపించింది. చూడొచ్చు, శివుడికి సంబంధించినటువంటి రెండు కళ్ళు కూడా తెరిచారు అంటూ భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి దర్శనార్థం వేచి ఉన్నారు. మనం చూడొచ్చు, బయటంతా కూడా పెద్ద ఎత్తున భక్తులంతా కూడా గుమ్మికూడి ఉన్నారు. ఏదైతే తిరుపతి డిఆర్ మహల్ రోడ్లో ఉన్నటువంటి ఈ శివాలయం అతి చిన్నది, చిన్నపాటి ఒక షెడ్ వేసి ఈ లింగాన్ని అయితే నిర్మించారు. ఇక్కడ స్థానిక మాజీ కౌన్సిలర్ అయినటువంటి మునిరత్నం అనేటువంటి సో లింగానికి సంబంధించినటువంటి రూపం మనం చూడొచ్చు. కంప్లీట్ గా ఇక్కడ రెండు కళ్ళుకు సంబంధించినటువంటి కళ్ళు తెరిచాడు శివుడు, కళ్ళు తెరిచి తమను చూస్తున్నాడు అనేటువంటి ఒక నమ్మకంతో భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చినటువంటి దృశ్యాలు చూస్తున్నాం. చూడొచ్చు, కంప్లీట్ గా భక్తులంతా కూడా ఇక్కడ ఏ రకంగా గుమికూడి ఉన్నారో. అసలు ఒక రకంగా తోపులాట జరిగేటువంటి విధంగా భక్తులంతా కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఓం నమ శివాయ అంటూ ఇక్కడ భక్తులంతా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. సో ఈ రకంగా కళ్ళు తెరిచాడంటూ తిరుపతిలో ఒక ప్రచారం జరిగినటువంటి వెంటనే పెద్ద ఎత్తున భక్తులంతా కూడా ఇక్కడికి చేరుకొని ఆ శివుడిని దర్శించుకునేందుకు ఇక్కడికి చేరుకుంటున్నారు. అంటే మీరు వస్తూ ఉంటారా ఆలయానికి? ఎప్పుడు తెలిసింది మీకు?
ఇప్పుడే అండి, ఇప్పుడే తెలిసింది.
హాఫ్ అన్ అవర్ అండి, హాఫ్ అన్ అవర్ అయిందండి.
హాఫ్ అన్ అవర్ అయింది. మేము శివుడు నుంచి మాకు ఆ విషయం తెలిసిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో వచ్చేస్తాం మేము ఇక్కడికి.
అంటే మీరు ఇక్కడే ఉంటారా?
మేము లోకల్ అండి, తిరుపతి.
అంటే మామూలుగా ఆలయానికి వస్తూ
ఆలయానికి వస్తుంటాం. వినాయక చవితి ఇక్కడ బాగా చేస్తారు. వినాయకుడిని పెట్టేటప్పుడు ఇక్కడ బాగా చేస్తారు. శివుడు ఇక్కడ పురాతన నుంచి వచ్చింది శివుడు. ఇలాంటి గుడిలోనే విశేషం ఉంటుంది. పెద్ద పెద్ద గుళ్ళో ఉండదు, చిన్న చిన్న గుళ్ళోనే విశేషం ఉంటుంది ఎక్కువ.
మీరు ఇక్కడ ఉండేవాళ్ళేనా? అంటే ఎప్పుడు తెలిసింది ఇది?
మాకు ఇంతకు ముందే తెలిసింది.
చూడొచ్చు అసలు భక్తులు ఏ రకంగా ఉన్నారో, ఫుల్ క్రౌడ్ అయితే కనిపిస్తోంది. సో భక్తులు తోపులాట జరుగుతోంది ఇక్కడ. అంటే పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ రకంగా శివుడు కళ్ళు తెరిచాడు అనేటువంటి విషయం తెలియగానే పెద్ద సంఖ్యలో ఇక్కడ ఉన్నటువంటి భక్తులు అంతా కూడా ఇక్కడికి చేరుకొని ఆఖరి శివుణ్ణి దర్శించుకునేందుకు ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. అసలు ఊపిరాడనటువంటి పరిస్థితి, పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చినటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. చూడొచ్చు, శివుడికి సంబంధించినటువంటి లింగము, ఆ లింగానికి సంబంధించినటువంటి ఒక ప్రతిరూపంలో రెండు కళ్ళు కనిపిస్తున్నటువంటి దృశ్యాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ రకంగా భక్తులంతా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకొని ఆ ఒక శివుడిని దర్శించుకుంటున్నారు. కళ్ళు తెరిచినటువంటి శివుడు నిజంగా శివుడే ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు అంటూ ఒక నమ్మకంతో ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు మనం చూస్తూ ఉన్నాం. పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ ఈ శివాలయానికి ఒక ప్రత్యేకత ఉందని చెప్తున్నారు. 2023 6వ నెల 28వ తారీఖున ఇక్కడ మాజీ కౌన్సిలర్గా ఉన్నటువంటి మునిరత్నం అనేటువంటి వ్యక్తి ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అంటే ఏదైతే పార్వతీదేవి శివుణ్ణి లింగాన్ని ఏ రకంగా అయితే రామేశ్వరంలో ప్రతిష్ఠించిందో అదే ముహూర్తానికి అక్కడ ఉన్నటువంటి మట్టి నీరు తీసుకొచ్చి ఈ లింగాన్ని ప్రతిష్ఠించినట్టయితే తెలుస్తుంది. అయితే 2 సంవత్సరాల్లోనే ఈ రకమైనటువంటి శివుని మహిమ భక్తులు ఇక్కడ చూస్తుండడంతో పెద్ద సంఖ్యలో భక్తులందరూ కూడా ఇక్కడికి చేరుకొని ఈ శివాలయాన్ని దర్శించుకుంటున్నారు. శివుడు కళ్ళు తెరిచినటువంటి రూపాన్ని దర్శించుకొని పునీతులవుతున్నటువంటి పరిస్థితి తిరుపతిలో కనిపిస్తుంది.